అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. కర్మ ఫలం ఈ చిన్న కథ ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ఒక అడవిలో కొంతమంది అటవికులు ఒక గుడి కట్టుకున్నారు. వారికి రాతి విగ్రహాలు దొరకవు కనుక ఒక చెక్క దొంగని విగ్రహంలా చేసి పసుపు కుంకుమలు అలిమి వస్త్రం కప్పి దానికి పూజలు చేసేవారు. అమ్మవారు కూడా ప్రసన్నమై కోరిన కోరికలు తీర్చేది. ఆ గుడికి ఒక పూజారిని మాట్లాడి నిత్యం పూజలు చేయించేవారు. అతడు అక్కడికి ఐదు మైళ్ళ దూరం నుండి రోజు వచ్చి పూజలు చేసి వెళుతూ ఉండేవాడు. ఒకనాడు కూడా విసుక్కోలేదు. ఇది ఇలా జరుగుతూ ఉండగా ఒకనాడు బోరున వర్షం కురిసింది. కుంభవృష్టిలా మారింది. ఆ రోజు ఆ గుడికి దగ్గరలోకి కట్టెలు కొట్టుకునేవాడు ఒకడు వచ్చాడు. వర్షం కురుస్తూ ఉండటం వలన నిలవడానికి నీడ లేక చుట్టూ వెతికితే దగ్గరలో ఈ గుడి కనిపించింది. వెంటనే గుడిలోకి వెళ్ళాడు. ఎదురుగా చూస్తే పెద్ద దొంగ కనపడింది. వెంటనే ఆహా, వర్షం వచ్చి చెట్లన్నీ తడిసిపోయాయి, ఈ రోజు కడుపుకి తిప్పలే అనుకుంటున్న తరుణంలో ఎదురుగా ఇంత పెద్ద దొంగ దొరకటం అదృష్టం అనుకుని అటవికులు పూజించి ఆ దొంగని కొట్టబోయాడు. వెంటనే ఒరే నన్ను కొట్టకు అంది అందులో ఉన్న అమ్మ. వీడికి దేవుడు దెయ్యం అంటే ఏమిటో తెలియని నిషాదుడు కనుక ఎవడ్రా దొంగ వెను దాక్కుని మాట్లాడుతుంది, రండి బయటికి అన్నాడు అమ్మవారు అని తెలియని అజ్ఞానంతో. అప్పుడు ఆ దొంగ నుండి అమ్మవారు బయటికి వచ్చి నేను అమ్మని, నన్ను కొట్టకు అనగానే అయితే నిన్ను కొట్టకపోతే నా కడుపు సంగతి ఏంటి అంటే ఇదిగో నీకు వంద బంగారు నాణేలు ఇస్తాను అని ఒక మూట అక్కడ పడేసి మాయమయ్యింది అమ్మవారు. ఆ మూటలో ఉన్న బంగారు నాణేలు చూసేసరికి చేతిలో ఉన్న గొడ్డలి అక్కడే పడేసి మూట తీసుకుని వేగంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు బోయవాడు. అప్పుడే అక్కడికి వచ్చి ఇదంతా చూస్తున్న పూజారికి ఒక సందేహం వచ్చింది. రోజు నేను అంత దూరం నుండి వచ్చి పూజలు చేస్తూ ఉంటే నాకు మాత్రం ఏమి ఇవ్వదా అమ్మవారు? గొడ్డలితో కొట్టబోయే ఆ బోయవాడిని కనికరించిందా అని పూజారి ఆ గొడ్డలితో అమ్మవారిని నరకబోయాడు. గొడ్డలి ఎత్తాడో లేదో పూజారి కళ్ళు పోయాయి, చూపు పోయింది. అమ్మా, ఎంత అపచారం చేశానో తల్లి, నన్ను క్షమించు అనగానే అమ్మవారు ప్రత్యక్షమై వాడు అజ్ఞాని, దేవుడంటే ఏమిటో తెలియదు, నన్ను చూసి ఒట్టి కట్టిమొక్క అనుకుని కొట్టబోయాడు. నువ్వు జ్ఞానివి, నిత్యం నన్ను పూజిస్తున్నావు కదా, అజ్ఞాని నరకబోగా కనికరించాను అని నువ్వు అనుకోని కూడా అదే పని చేయబోయావు. ఏమీ తెలియని అజ్ఞాని చేసిన పని అన్నీ తెలిసిన నువ్వు చేస్తే ఎలా? పైపెచ్చు దేవతగా కొలిచే నన్నే నువ్వు నరకపోయావు. అందుకే కళ్ళు మాత్రమే తీసేశాను. చూపు తీయకపోతే నువ్వు పూర్తిగా సర్వనాశనం అయిపోయేవాడివి అనగానే అమ్మా క్షమించు, మరొకసారి ఇలాంటి పొరపాటు చెయ్యను, దయచేసి చూపు ప్రసాదించు అని పలుమార్లు పూజారి వేడుకొనగా.